హాయ్, హలో, నమస్తే. నేను మీ పురాణం నాగరాజ్. మోస్రా గ్రామ ప్రజలందరికీ జై శ్రీరామ్. మన మోస్రా ఎంట్రీ శ్రీ సాయిబాబా మందిరం దగ్గరనే ఉన్నాను. శ్రీ వీరాంజనేయ స్వామి యొక్క దుస్థితి ఎలా ఉన్నదో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు నేను వెళ్తున్నాను అక్కడికి. శ్రీ వీరాంజనేయ స్వామి యొక్క గుడి దగ్గరికి వచ్చినాము. అక్కడ మీకు కనిపిస్తుందా మర్రి చెట్టు? అక్కడే ఉన్నాడు శ్రీ మన వీరాంజనేయ స్వామి. మరి అక్కడ దుస్థితి ఎలా ఉన్నది అది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చలో పదండి. మొత్తానికైతే మేము ఇప్పుడు వచ్చేసాము. శ్రీ వీరాంజనేయ స్వామి యొక్క దుస్థితి ఎలా ఉందో ఇప్పుడు మొత్తానికి మీకు చూపిస్తున్నాను. చూపించే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన హిందూ బంధువులందరికీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. మనకు శ్రీ వీరాంజనేయ స్వామి ఒక ఆలయంలో దర్శనం ఇవ్వాల్సిన దేవుడు ఈరోజు మన దురదృష్టం ఏంటంటే చుట్టుముట్టు ఉన్న పిచ్చి మొక్కల మధ్యన మనకు దర్శనం ఇస్తున్నాడు. మొత్తానికైతే ఒక శ్రీ వీరాంజనేయ స్వామి ఒక ఆలయంలో దర్శనం ఇవ్వాల్సిన దేవుడు ఈరోజు ఒక చెట్టు కింద దర్శనం ఇస్తున్నాడండి. పోనీ కనీసం ఒక విగ్రహం అన్నా మంచిగా చేసి కూర్చునబెట్టంటే కాదు, ఇది ఎప్పుడో తాతల కాలంలో కూర్చునబెట్టాల్సి కూర్చునబెట్టిన విగ్రహం అండి ఇది. ఇగో చూడండి దుస్థితి ఎంత దారుణంగా ఉన్నదో. ఇది మన అదృష్టమా లేక ఇది మన దురదృష్టమా, అది మీరే ఆలోచించాలి. మరి ఇంత మేము కష్టపడి ఈ వీడియో చేసి పది మందికి చూపిస్తున్నాం అంటే కనీసం ఇది చూసన్నా మరి పట్టించుకుంటారా? మరి ఈ విగ్రహాన్ని మరి పట్టించుకోరా? వీరాంజనేయ స్వామి యొక్క బావి కూడా ఉన్నది, ఇప్పుడు అది మూతపడింది. ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఆ బావిని కూడా తెరిపించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది ఆవేదన ఒక్కరిదే కాదు, ప్రతి ఒక్క హిందూకి ఈ ఆలయం పైన అధికారము ఉన్నది. స్వామి ముందుర ఉన్న గజస్తంభం ఇది.
ఎక్కడైనా ఇలాంటి గజస్తంభంని చూసారా? మన తలకాయ తల పైకెత్తి చూసే గజస్తంభంని ఈరోజు ఒక రాయి రూపంలో ఇంత చిన్నగా చూస్తున్నామంటే మన శివలింగాన్ని కనీసం ఇటు నిలబెట్టి ఉంచే నాదుడు లేడు. ఇక్కడ ఇవన్నీ కడిగే నాదుడు లేడు. కనీసము ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ఈ దీపాంతలు చాలా ఘోరంగా ఇక్కడ పడేసి పడే పడేసి మట్టితో కనిపిస్తున్నాయి చూడండి. కనీసం ఇక్కడ వచ్చి దీపం ముట్టించే నాదుడు కూడా లేడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మన ఆలయం ముందు ఉండే గుడి గంటలు. ఎక్కడైనా గుడి గంటలు ఎంత గనగనగన మోగే గుడి గంటలు, అటువంటి గంటే ఈరోజు మీరు చూస్తున్నట్టయితే చాలా చిన్నగా, దానికి కట్టిన తాడు కూడా ఖాళీ తెంపితే తెగిపోయేలా చెదలు పట్టినట్టున్నది. ఈ దయచేసి రెండు చేతులు జోడించి చెబుతున్నా, ఇది నా కోరిక. ఎవరో దాతలు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి ఈ స్వామి ఈ మన స్వామి వారికి దీపాలు ముట్టిస్తూ అగరబత్తులు ముట్టిస్తూ వాళ్ళ యొక్క పూజలు ఏదో చేయడం జరుగుతున్నది. అన్న చివరికి ఏంటంటే కొంచెం నేను ఇంతకుముందు కూడా చెప్పినా అన్న, కొంచెం ఇక్కడ తాగడం అనేది చాలా తప్పన్న. ఎందుకంటే ఇట్లా తాగడం వల్ల ఏంటంటే ఇంకొకరికి వేరే వాళ్ళకి అలసుగా ఉంటుంది. కొంచెం తాగకుంటే మంచిగా ఉంటుంది అన్న. ఎందుకంటే పక్కకు దేవుడు ఉన్నాడు కాబట్టి మనం తెలిసి కూడా అట్లా తాగడం వల్ల కొంచెం తప్పు మనది అవుతుంది. ఎవరు అన్నా మనకు తెలియదు కానీ ఎవరెవరు వస్తున్నారు తాగుతున్నారు అన్న, నేను కూడా కొంచెం వాళ్ళకు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మంచి మాటతో చెప్తున్నా, కొంచెం తాగకుంటే. ఎందుకంటే ఇది మన హిందూ దేవాలయం అన్న. హిందూ దేవాలయం అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా దేవాలయం పుణ్యస్థలం లెక్క మనం భావించాలి దాన్ని. అక్కడ మనం తాగకుంటే మనకు మంచిది, మన చుట్టుపక్కల ఉన్న వాతావరణం పరిసరాలు కూడా మంచిగా నీట్గా ఉంటాయన్న, దేవుడు కూడా సంతోషిస్తాడు. మోస్రా గ్రామంలో ఉన్న ప్రజలందరికీ చిన్న విన్నపం ఏంటంటే అన్న, ఇక్కడ మీరు చూస్తున్న శ్రీ వీరాంజనేయ స్వామి దుస్థితి గురించి నేను స్పష్టంగా చూపించాను, అలాగే ఎక్స్ చెప్పాను కదా. సరే, ఈ ప్రజలందరూ ఏంటంటే కొంచెం వీడియోని షేర్ చేసి మీ మీ గ్రూప్లలో షేర్ చేయండి. అలా శ్రీ వీరాంజనేయ స్వామి గురించి ఇప్పటికా నేను చెప్పాను, మీరు విన్నారు, స్పష్టంగా చూపించాను. ఇక్కడ దుస్థితి మొత్తం మీకు కనబడింది. నా ఆవేదన ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. చివరికి ఏంటంటే శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహం మీరు చూశారు. నా కోరిక ఏంటంటే ఇక్కడ గుడి కట్టించాలి, అలాగే శ్రీ శివలింగాన్ని కూడా కొత్త శివలింగాన్ని నిర్మించాలి. అలాగే గజస్తంభం కూడా మీరు చూశారు కదా, చెప్పాను ఇంతకుముందు. ఆ గజస్తంభాన్ని కూడా కొంచెం పెద్ద గజస్తంభాన్ని కూర్చోబెట్టి ఇక్కడ పక్కకి నవగ్రహాన్ని కూర్చుండబెట్టి ఇక్కడ చాలా అందంగా ఆలయం కట్టించాలని నా కోరిక. మా బావగారు నేను ముందుకు వచ్చి ఈ వీడియో తీసి పది మందికి తెలిసేలా చూపిస్తే కనీసం ఒక పది మంది అన్న ముందుకు వస్తారని మా ప్రయత్నం. మోసా గ్రామంలో ఉన్న సినిమా టాకీస్ కాలనీ ఆపోజిట్లో ఉంటుంది మన శ్రీ వీర హనుమాన్ ఆలయం. ఎవరైనా వేరే ఊర్లలో ఉన్న హిందువులందరూ ఒకవేళ రావాలనుకుంటే కింద కనిపిస్తున్న మన ఈ నంబర్కి కాల్ చేయండి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్.